People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇంగ్లీష్ నేర్చుకోవడం సాధికారతకు చిహ్నం: రాహుల్ గాంధీ. ప్రభుత్వ రంగంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉండాలి. పవన్ కళ్యాణ్ ఎక్కడైనా కనిపించారా? శ్యామల. ప్రధాని నెతన్యాహుకు బిగ్ షాక్, ఇజ్రాయెల్ ప్రజల కౌంటర్. జమాత్ ఆధ్వర్యంలో విద్యా జాగృతి ఉద్యమం ప్రారంభం. ఇంగ్లీష్ నేర్చుకోవడం విద్యార్థుల సాధికారతకు చిహ్నమని, సిగ్గుచేటు కాదని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ శుక్రవారం పేర్కొన్నారు. పేద పిల్లలు ప్రశ్నలు అడగడం, సమానత్వం పొందడం బీజేపీ, ఆర్ఎస్ఎస్కు నచ్చదని, అందుకే వారు పిల్లలు ఇంగ్లీషు నేర్చుకోవాలని కోరుకోవడం లేదని మండిపడ్డారు. ప్రపంచంతో పోటీ పడే ప్రతి విద్యార్థి ఇంగ్లీష్ నేర్చుకోవడం అవసరమని, మాతృభాషతో పాటు ఇంగ్లీష్ కూడా తప్పకుండా నేర్చుకోవాలని అన్నారు. ఇంగ్లీష్ విద్యార్థులకు ఉపాధి కల్పిస్తుందని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని అన్నారు. ఇంగ్లీష్ ఒక ఆనకట్ట కాదు, అది ఒక వంతెన. ఇంగ్లీషు సిగ్గుచేటు కాదు, అది సాధికారతకు చిహ్నం. ఇంగ్లీష్ ఒక గొలుసు కాదు, గొలుసులను విచ్ఛిన్నం చేసే సాధనం అని ఎక్స్లో పోస్ట్ చేశారు. భారతదేశంలో ప్రతి భాషకు ఆత్మ, సంస్కృతి, జ్ఞానం ఉన్నాయని, వాటిని గౌరవించాలని, అదే సమయంలో ప్రతి బిడ్డకు ఇంగ్లీష్ నేర్పించాలని అన్నారు. ప్రపంచంతో పోటీ పడే ప్రతి బిడ్డకు సమాన అవకాశాన్ని పొందటానికి భారత్లో ఇదే సరైన మార్గమని అన్నారు. భారతదేశంలో ఇంగ్లీష్లో మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి వస్తున్న ప్రధాని మోదీతో మాట్లాడి విశాఖ స్టీల్ ప్లాంటును ప్రభుత్వ రంగంలో కొనసాగించేలా ప్రకటన చేయించాలని యోగా పేరుతో రాష్ట్ర ప్రజలను మోసగించొద్దని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. శుక్రవారం విజయవాడలోని బాలోత్సవ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు డి రమాదేవి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాంతో కలిసి ఆయన మాట్లాడారు. 2 రోజుల పాటు పార్టీ రాష్ట్ర కమిటీ 2 రోజులు విస్తృత సమావేశం జరిగాయని పేర్కొన్నారు. వీటిల్లో ప్రస్తుత పరిస్థితులపై చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలు, ఆందోళన కార్యక్రమాలు రూపొందించడంతో పాటు పలు తీర్మానాలు చేసినట్లు తెలిపారు. ప్రధాని రాష్ట్రానికి వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న సమస్యలను ముఖ్యమంత్రి ఆయన దృష్టికి తీసుకుని వెళ్లాలని సూచించారు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటుందా, ప్రైవేటు రంగంలోకి పోతుందా అనే అనుమానాలు పెద్ద ఎత్తున ఉన్నాయని తెలిపారు. స్టీల్ ప్లాంట్కు కేటాయించిన 11,400 రూపాయల ప్యాకేజీలో కోట్ల జీతాలకు కానీ, యంత్రాలకు కానీ, ముడి సరుకులకు గాను వాడొద్దని ఆంక్ష పెట్టారని, ఇంతకంటే అన్యాయం మరొకటి లేదన్నారు. వాటిల్లో 500 కోట్ల రూపాయలు జీఎస్టీ, 9,346 కోట్ల రూపాయలు అప్పులకు పోను 1,594 కోట్ల రూపాయలు మాత్రమే మిగిలిందని తెలిపారు. ప్యాకేజీ ఇచ్చామని అబద్ధాలు చెప్పారని, 5,000 మంది ఉద్యోగులను తొలగించి రోడ్డున పడేశారన్నారు. ఈ విషయంలో బీజేపీ, టీడీపీ, జనసేన ప్యాకేజ్ పేరుతో రాష్ట్ర ప్రజలను మోసం చేశాయని, ఇంతకంటే ద్రోహం, వంచన మరొకటి లేదని విమర్శించారు. అదే సమయంలో మిట్టల్ ప్లాంటుకు గనులు, సీపోర్టు కేటాయింపులు చేశారన్నారు. ఈ సమయంలో విశాఖ వస్తున్న ప్రధానితో ప్లాంటును ప్రైవేటీకరించబోమని ప్రకటన చేయిస్తే రాష్ట్ర ప్రజలు హర్షిస్తారని అన్నారు. వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏవేవో మాట్లాడిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనపడటం లేదని విమర్శించారు. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడైనా కనిపించారా అంటూ శ్యామల ప్లకార్డ్ ప్రదర్శించారు. పవన్ కళ్యాణ్పై మాత్రమే కాదు, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణపై కూడా యాంకర్ శ్యామల హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో కూటమి నాయకుల గెలుపు కానే కాదు, అంతా మాయ. హిందూపూర్లో ఓ పోలింగ్లో వైసీపీ ఒక్క ఓటు వచ్చిందంటే నందమూరి బాలకృష్ణ గెలుపు ఏ విధంగా ఉందో ఇట్టే అర్థమవుతుంది. బాలకృష్ణది అసలు గెలుపు కానే కాదు. 3 సార్లు ఎమ్మెల్యేగా బాలకృష్ణ గెలిచినా హిందూపూర్లో అభివృద్ధి శూన్యం. హిందూపూర్లో డిగ్రీ కళాశాల లేని పరిస్థితి ఉంది. కేవలం అది బోర్డుకే పరిమితమైంది. బాలకృష్ణ సినిమా షూటింగ్లో బిజీ. 6 నెలలకు ఒకసారి హిందూపూర్ వస్తారు. అందుకే అక్కడ అభివృద్ధి జరగలేదు అని ఆమె కామెంట్ చేశారు.
ఇరాన్తో అమీతుమీ యుద్ధం జరుగుతున్న వేళ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు బిగ్ షాక్ తగిలింది. నెతన్యాహు తీరుపై ఇజ్రాయెల్ ప్రజలు మండిపడుతున్నారు. తన కుమారుడి పెళ్లి వాయిదాను కుటుంబ త్యాగం అని నెతన్యాహు చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఒక్కరే త్యాగం చేయటం లేదు, దేశ ప్రజలందరూ భయాందోళనలతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని జీవిస్తున్నట్లు కమెంట్స్ చేస్తున్నారు. ఇజ్రాయిల్పై ఇరాన్ దాడులు కారణంగా ప్రభావిత ప్రాంతాలను ప్రధాని నెతన్యాహు పరిశీలించారు. ఈ సందర్భంగా నెతన్యాహు మాట్లాడుతూ ఇరాన్ దాడుల కారణంగా అమాయక ప్రజలు చనిపోతున్నారు. ఇజ్రాయెల్కు నష్టం జరుగుతుంది. దాడుల్లో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు వేదన చెందుతున్నారు. తమ ప్రియమైన వారు కూడా దూరమై ఎన్నో కుటుంబాలు వేదన అనుభవిస్తున్నాయి. మనలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత నష్టం జరిగింది. అందరం త్యాగాలు చేయాల్సి వస్తోంది. నా కుటుంబం కూడా అందుకు మినహాయింపు ఏమీ కాదు. యుద్ధం కారణంగా నా కుమారుడు అవ్నర్ పెళ్లిని రెండోసారి వాయిదా వేయాల్సి వచ్చింది. ఇది అవ్నర్ వివాహం చేసుకోబోయే అమ్మాయి నా భార్య సారాపై తీవ్ర మానసిక ప్రభావం చూపిస్తుంది. ఈ ప్రతికూల పరిస్థితిని తట్టుకుంటున్న ఆమె ఓ హీరో. పెళ్లి వాయిదా కుటుంబ త్యాగం అంటూ వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆయన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. ప్రధాని నెతన్యాహు వ్యాఖ్యలపై ఇజ్రాయెల్ ప్రజలు సోషల్ మీడియాలో స్పందిస్తూ, మీ కుటుంబాన్ని ఓ త్యాగమేనా? యుద్ధం కారణంగా ఎందరో ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం సమయంలో ఎంతో మంది వైద్యులు నిరంతరం పనిచేస్తున్నారు. రాత్రి షిఫ్టుల్లో కూడా పనిచేస్తున్నారు. వారు నిజమైన హీరోలు. ఈ ఉద్రిక్తతల కారణంగా మేమంతా నరకం అనుభవిస్తుంటే మీరు పెళ్లి వాయిదా వేయడాన్ని త్యాగంగా భావిస్తున్నారా అంటూ విరుచుకుపడుతున్నారు. జమాఅతే ఇస్లామీ హింద్ విజయవాడ నార్త్ ఆధ్వర్యంలో జూన్ 15 నుంచి 30 వరకు విద్యా జాగృతి ఉద్యమం నిర్వహిస్తున్నారు. చదువు ద్వారా సమాజ అభివృద్ధి సాధ్యమని అధ్యక్షుడు జహీర్ పేర్కొన్నారు. ఉన్నత విద్య సామాన్యులకు భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రచయిత్రి షరీఫా మాట్లాడుతూ ఖురాన్లో ఇక్రా పఠించమనే ఆదేశాన్ని ప్రస్తావిస్తూ ప్రభుత్వ విద్యా అవకాశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. మీడియా కార్యదర్శి ఇలియాస్ మాట్లాడుతూ మస్జిద్లలో ప్రసంగాలు, పేరెంట్స్ మీటింగులు, డ్రాపౌట్స్ గుర్తింపు, స్లమ్ శిబిరాలు నిర్వహించనున్నట్లు అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, పలు విభాగాల ప్రముఖులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.